వానొచ్చెనమ్మో వరదొచ్చెనమ్మో, వానతో పాటుగా వణుకొచ్చెనమ్మో, వానతో పాటుగా వణుకొచ్చెనమ్మో. వానొచ్చెనమ్మో వరదొచ్చెనమ్మో, వానతో పాటుగా వణుకొచ్చెనమ్మో, వానతో పాటుగా వణుకొచ్చెనమ్మో. ఎర్ర భూముల నెర్రలన్నీ బూడ్సినాది, ఎర్ర భూముల నెర్రలన్నీ బూడ్సినాది, ఎర్ర భూముల నెర్రలన్నీ బూడ్సినాది. రేగాడి నేలను మగాణి చేసింది, తొవ్వగడ్డలలో కవ్వాతు చేసింది,
తొవ్వగడ్డలలో కవ్వాతు చేసింది,
తొవ్వగడ్డలలో కవ్వాతు చేసింది. సౌడు భూములు దాకి దౌడు తీసినాది, పొంగేటి కల్లులో పోసింది సన్నీళ్ళు, ఈత చెట్టులొట్టి మూతిని గడిగింది. వానొచ్చెనమ్మో వరదొచ్చెనమ్మో, వానతో పాటుగా వణుకొచ్చెనమ్మో, వానొచ్చెనమ్మో వరదొచ్చెనమ్మో, వానతో పాటుగా వణుకొచ్చెనమ్మో.
చాలా అంటే వాన మీద పాట జానపదంలో చాలా బాగుంటుంది. పాడకం బాగా పాడింది. గౌత గూటిలోని గడ్డిని దడిపింది, గువ్వ గూటి గులకరాళ్ళను జరిపింది, తీతువా గొంతును తీయగా చేసింది, పరిగి పిట్ట ముక్కు.